హలో వ్యూవర్స్, ఈరోజు మా ఆశ్రమంలో వీడియో ఏంటంటే గద్దె వెంకట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె కుమారి వనజ గారు మా ఆశ్రమంలో వృద్ధులందరికీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కసారి మౌనం పాటించండి ఒక నిమిషం.
అందరూ.
అలాగే వాళ్ళ కుమార్తె మనకు భోజనాలు ఏర్పాటు చేస్తుంది కాబట్టి ఒకసారి అన్నదాత సుఖీభవ అని ఆచ చెప్పండి.
అన్నదాత సుఖీభవ.
అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చే మీరు చూసి లైక్ చేస్తే మాకు ముసలి వాళ్ళందరికీ వృద్ధులందరికీ కూడా ఒక పూట అన్నం దొరికిద్ది.